ఉప్పాడ కొత్తపల్లి మత్స్యకారులకు అరబిందో ఫార్మా వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. చేపలు ఇక్కడ చనిపోతూ ఉన్నాయి, వాళ్ళ మత్స్య సంపద చచ్చిపోతూ ఉంది. అలాగే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం మంది. దీంట్లో ముఖ్యంగా ఫార్మా ఇండస్ట్రీస్ ఈ పొల్యూటెడ్ వాటర్ని సరిగ్గా శుద్ధి చేయకుండా సముద్రంలో పంపించేయటం వల్ల మత్స్య సంపద చచ్చిపోతుంది. ఇది చాలా బాధగా ఉంది, మేము జీవనోపాధి కోల్పోతున్నామని తీర ప్రాంతంలో ఉన్నంత మత్స్యకారులు అందరూ కూడా నా దృష్టికి పదే పదే తీసుకొచ్చారు. ఈరోజు కూడా ఉప్పాడ ప్రాంతం నుంచి మత్స్యకారులు నాకు అదే సమస్యను తీసుకొచ్చారు. అంటే అభివృద్ధి ఉండాలి, అలాగే ఒక పరిశ్రమ అభివృద్ధి జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళు జీవనోపాధి కోల్పోకుండా ఎలా ఉండాలనేది చాలా కష్టమైన విషయం బ్యాలెన్స్ చేయటం. ఫార్మా వల్ల దేశానికి ఆదాయం ఉంది, కానీ దానివల్ల కొన్ని యాజమాన్యాలు, ముఖ్యంగా అరబిందో కానీ, అరబిందో ఫార్మా కానీ, దివీస్ ఫార్మా కానీ వ్యర్థాలు వీళ్ళు శుద్ధి చేయకుండా సముద్రంలో కలిపేయటం వల్ల మత్స్య సంపద కోల్పోయి చాలామంది నష్టపోతూ ఉన్నారు. ఒకవైపు చాలా పర్యాయాలు నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఎన్విరాన్మెంట్ అధికారులందరితో కూర్చొని మాట్లాడినప్పుడు మేము మాట్లాడితే అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని రూల్ ప్రకారమే చేస్తున్నామని చెప్తున్నారు అరబిందో ఫార్మా వాళ్ళు కానీ, అలాగే దివీస్ కానీ. ఇది కొంచెం లోతైన విషయం. ఇది నేను ఏదైనా మాట్లాడితే ముందు ఈ పారిశ్రామికంగా ఉన్న ఈ దివీస్ కానీ అరబిందో కానీ ఇబ్బంది పడతారు. నాకున్న సమస్య కూడా చెప్తాను మీతో. అభివృద్ధి ఉండాలి, ఫార్మా భారతదేశంలో ఫార్మా ఇండస్ట్రీ అగ్రగణ్యంగా ఉండాలి ప్రపంచంలో. కానీ లాభాల బాటలో జరుగుతున్న నష్టాన్ని కూడా మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను. అసలు ఏం తప్పులు జరగట్లేదు, అన్నీ బాగున్నాయి అని అంటే మరి ఇంతమంది వచ్చి నాకు కంప్లైంట్ ఇవ్వరు. అందుకని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి, అడ్మినిస్ట్రేషన్కి అందరికీ కూడా తెలియజేస్తాం, డిప్యూటీ సీఎం పేషికి కూడా, అరబిందో ఫార్మా వాళ్ళని కూడా, యాజమాన్యాన్ని కూడా వాళ్ళ అధికారులను రప్పించి ఒకసారి మత్స్యకార సంఘాలతో కూర్చోబెట్టి వారు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించండి. ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టించండి. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో తోటి అధ్యయనం చేయించండి. ఎందుకంటే ఇవి భవిష్యత్తులో ఇవి అడ్రస్ చేయకపోతే, ముఖ్యంగా అరబిందో యాజమాన్యానికి, దివీస్ యాజమాన్యానికి చెప్తా ఉన్నాను, అసలు సమస్య లేదని మీరు చెప్పకండి, సమస్య ఉంది. ఆ సమస్యని మీరు ఎలా మిటిగేట్ చేస్తారు? సిఎస్ఆర్ నిధులు ఇచ్చేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. మీరు సిఎస్ఆర్ నిధులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మత్స్య సంపదని రక్షించే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దానికి తగ్గ వాతావరణం, సౌకర్యం అన్నీ కల్పిస్తాం. కానీ మత్స్య సంపద ఇబ్బంది అయిపోతున్నప్పుడు, తద్వారా మత్స్యకార సమాజానికి ఇబ్బంది కలుగుతున్నప్పుడు ప్రభుత్వ పరంగా మేము మాట్లాడాల్సి వస్తుంది. ఆ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. అలాగే ఒకసారి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా దీని మీద ఒకసారి దృష్టి పెట్టమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న మనకి కలుషితం చేసుకుంటా వెళ్ళిపోతే ఏం జరుగుద్ది? ఈరోజు మత్స్య సంపద కోల్పోయింది. గోదావరి జిల్లాలో నీళ్లున్నాయి. ఒకప్పుడు పంట భూములు పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం, ఈరోజు మొత్తం ఆక్వా పంట డబ్బులు వస్తున్నాయి, దేశంలో అగ్రగామి, కానీ తాగడానికి నీళ్ళు లేవు మనకి. కొద్ది రోజులతో డబ్బులు తినం మనం, ఉన్న నీళ్లు కూడా పోతా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి నీళ్ళే. అందుకే ఈ రోజున ఎక్కడి నుంచో దూరం నుంచి మన తూర్పుగోదావరి నుంచి పక్కనే నది మనకి ప్రవాహం, మనకి నదీ పరివాహక ప్రాంతం అయ్యిండి కలుషితం చేసుకొని ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది పశ్చిమ గోదావరికి. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాకు కూడా అదే సమస్య వస్తే మీరు నీళ్ళకి ఎక్కడికి వెళ్తారు? అందుకని దీన్ని కొంచెం అందరం కొంచెం లోతుగా అధ్యయనం చేయాలి. దీని క్యాబినెట్లో కూడా నేను మాట్లాడతాను దీన్ని. అలాగే ముఖ్యంగా అరబిందో ఫార్మా వాళ్ళకి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రధానమంత్రి మోడీ గారు మహాత్మా, అలాగే దివీస్ వాళ్ళకు కూడా ఈ మెసేజ్, దివీస్కి అరబిందో ఫార్మాకి కలుషితం అవుతున్న ప్రతి ఇండస్ట్రీస్ కూడా మీకు ప్రధానమంత్రి గారు చెప్పింది, Investment summit, renewable energy investment సమ్మిట్లో Gandhinagar గుజరాత్లో చెప్పింది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. భూమి మన అవసరాలను తీర్చడానికి తగినంత వనరులు కలిగి ఉంది, కానీ మన అత్యాశను తీర్చడానికైతే లేదు. పచ్చదనం భవిష్యత్తు తరాలకు ఇవ్వబోయే పర్యావరణం, నెట్ జీరో ఎమిషన్స్ అనేవి కేవలం అలంకార పదాలుగా కాకుండా భారతదేశం యొక్క బాధ్యతగా తీసుకున్నాం. ఇది సనాతన ధర్మ సంస్కృతిలో, జీవన శైలిలో భాగం. సనాతన ధర్మం ఎందుకు చెప్తున్నా అంటే, సనాతన ధర్మం ప్రతిసారి మనం పూజారులు, ఇక్కడ ఉన్న పండితులు నీళ్ళు ఇచ్చి కూడా ఇది గంగతో సమానం అంటారు. గంగ ఇక్కడ మనకు లేకపోయినప్పటికీ అంటే గంగాజలంతో సమానం అని. కానీ నీటి వనరులనే మనం అన్ని కలుషితం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడికి పారిపోతాం? కలుషితం చేస్తున్న పారిశ్రామికవేత్తలు కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రతిసారి శుద్ధి చేసుకోవాలంటే నీళ్ళలో దిగాలి, గంగమ్మ తల్లికి మునిగినట్టు పూజలు చేసుకుంటూ అన్నీ చేస్తాం. కానీ నీటి వనరులను మటుకు రక్షించుకునే బాధ్యత మనం ఎవరిని తీసుకోవట్లా. నేను అందరికీ పంచాయతీ అధికారులు కూడా నేను చెప్పింది, ఉన్నతాధికారులకు కూడా, ముందు పెద్ద ప్రాజెక్టులు వచ్చే వరకు కనీసం మన ఊళ్ళలో ఉన్న మంచినీటి చెరువుల్ని బాగు చేసుకుందాం. చెరువు అనగానే మట్టి తవ్వేసుకుని వెళ్ళిపోదాం, అమ్మేసుకుందాం, ట్రాక్టర్కి ఇంత పదిహేను రెండు వేల రూపాయలు పదివేల రూపాయలు వస్తాయని చెప్పి అమ్మేసుకోకుండా అట్లా పుడికి తీయటం వేరు, చెరువుని తవ్వేయడం వేరు. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని చెరువులను కూడా సంరక్షించుకోవాలి. అలాగే భారతదేశం దివీస్కి, అరబింద వాళ్ళకు కూడా చెప్తున్నాం ప్రధానమంత్రి గారి మాటల్లో, నెట్ జీరో ఎమిషన్, పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ అలంకార పదాలుగా కాకుండా భారతదేశం యొక్క బాధ్యతగా తీసుకున్న.